Nagarkurnool జిల్లా కేంద్రంలోని 120 ఏళ్ల చరిత్ర గల సెంటినరీ MB చర్చి వివాదంపై జిల్లా కోర్టు కీలక తీర్పు వెల్లడించింది. గత మూడేళ్లుగా కొనసాగుతున్న న్యాయ పోరాటంలో MB చర్చి కమిటీకి అనుకూలంగా తీర్పు రావడంతో చైర్మన్ P Sampath Kumar మరియు సంఘస్తులు హర్షం వ్యక్తం చేయడం జరిగింది.
ఒక 2 మినిట్స్ అన్న, టేబుల్ వేపిస్తున్నాను. టేబుల్ వేపిస్తా.
నా పేరు P Sampath Kumar, MB Nagarkurnool centenary MB church యొక్క చైర్మన్. గత 3 సంవత్సరాల నుంచి మా ఎంబీ చర్చిని వేరే ఐఎంబి చర్చ్ అని పేరు పెట్టుకొని ఆ ఐఎంబి చర్చిగా దీన్ని నామకరణం చేయాలని, ఎస్టాబ్లిష్ చేయాలని, కబ్జా చేయడం ప్లాన్లో ఉన్నారు. మేము కోర్టులో కేసు వేసినాం. 3 సంవత్సరాలు తీర్పు తర్వాత వాళ్ళు కోర్టులో కేసు వేసారు మా పైన. మేము ఎలక్షన్ చేసుకుంటే, ఎంబీ చర్చి కౌన్సిల్ ఎలక్షన్ చేసుకుంటే వాళ్ళు Nagarkurnool సబ్ కోర్టులో ఫస్ట్ వేసారు, తర్వాత డిస్ట్రిక్ట్ కోర్టులో కేసు వేసిన తర్వాత మొన్ననే 29th December రోజు డిస్ట్రిక్ట్ కోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇది MB చర్చి, ఇది 100 సంవత్సరాలు, 120 సంవత్సరాల చర్చి, దీని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ చర్చి ఇది. దీనిపైన వేరే ఏ చర్చికి ఎటువంటి హక్కులు లేవు. ఈ చర్చి కౌన్సిల్కే ఈ చుట్టుముట్టు వాతావరణంలో ఉన్న ఈ యొక్క 63 ఎకరాలు, బిల్డింగ్స్ అన్నిట్లో ఈ చర్చి కౌన్సిల్కు పూర్తి అధికారం ఉంది. వేరే ఐఎంబి చర్చి కానీ వేరే చర్చ్ అని ఎవరు వచ్చినా వంట ఫేక్ అని క్లియర్గా కోర్టు ఆర్డర్ ఉంది. తెలుసాం కూడా ఈ ఆర్డర్లో చదవమని మేము అందరికీ చెప్తున్నాం. కోర్టు ఆర్డర్ చదువుకొని మా దగ్గర రండి. ఇక నుంచి ఈ చర్చిలో టైమింగ్స్ మార్నింగ్ 10 to 1:30 వరకు ఉంటుంది. వేరే వారికి ఎవ్వరికీ అవకాశం లేదు. ఆ టైంలో వచ్చేవారికి మేము ఆటంకం చేయము. ఎవరైనా ప్రేయర్కి రావచ్చు.
ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా గత 3 సంవత్సరాల నుంచి మేము ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులను గురి చేసి మమ్మల్ని ఆరాధనకు రాకుండా మమ్మల్ని ఎంతో కష్టపెట్టి పోలీసుల ద్వారా మమ్మల్ని ఎంతో ఇబ్బందులు పెట్టినప్పటికీ మేము మొక్కవోని విశ్వాసంతో మా యొక్క సంఘస్థుల యొక్క బలంతో మేము ఈరోజు విజయం సాధించినామని మీకు సగర్వంగా చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ మాపై ఉన్నదని మీకు మరి ఒకసారి తెలియజేస్తున్నాను. మరి యొక్క సంఘస్థులు ప్రతి ఒక్కరూ ఎవరు కూడా తొట్టిల్లకుండా, ఎవరు కూడా ఇక్కడ నుంచి వేరే గ్యాంగు వెళ్లకుండా అందరూ ఒక 4 కుటుంబాలు తప్పించి అందరూ ఇదే కుటుంబంలో సమిష్టిగా ఉన్నందుకు, అలోక ఉన్నందుకు వారందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వాళ్ళు కూడా ఆహ్వానం చేస్తున్నాం. ఎందుకంటే పాస్టరు అనే వ్యక్తి బైబిల్ పట్టుకొని అబద్ధం ఆడిండు. ఇది ఎంబీ కాదు కోర్టులో, ఇది ఎంబీ కాదు ఐఎంబి అని చెప్పి కోర్టులో చెప్పిండు. కాబట్టి ఆయనకు ప్రవేశం లేదు. ఈడ ఎవరైనా రావచ్చు, వచ్చి కూర్చోవచ్చు, ఆరాధన కార్యక్రమంలో పాల్గొనవచ్చు. మరి దీనికి శ్రమించినటువంటి మన యొక్క ముఖ్యమైనటువంటి లాయర్స్ రాధాకృష్ణ గారు కానీ, శ్రీకర్ గాని, దయానంద్ కానీ, అలవేందర్ గౌడ్, బాబు పియర్స్, తర్వాత బబ్బు కట్ట సామ్యలు, వీళ్ళందరూ ఎంతో కృషి చేసిండ్రు. దీని కొరకు ఎంతో ప్రయాసపడ్డరు, ఎంతో వేదన పడ్డాం మేము. అయినప్పటికీ తుది విజయం మాపై ఉన్నది, దేవుని కృప మాపై ఉన్నది. కాబట్టి మేము ఈరోజు విజయం సాధించగలిగాం.
మిత్రులకు నమస్కారాలు. అదేవిధంగా పోలీస్ సోదరులకు, సహకరించిన పోలీస్ సోదరులకు వందనాలు చెల్లిస్తున్నాం. చర్చి కమిటీ తరఫున చెల్లిస్తున్నాం. ఒకే ఒక మాట చెప్తున్నాం ఏంటంటే, ఇచ్చినటువంటి తీర్పు చేతిలో ఉన్నది, గుడిలో ఉన్నది, పోలీసు వాళ్ళ చేతిలో ఉన్నది, పాత్రికేయులు కూడా మేము ఇస్తాం, ఇప్పుడే ఇస్తాం. ఎక్కడైందంటే ఈ యొక్క గుడిని దొంగ పాస్టర్ అనేటువంటి వ్యక్తి ఆయన ఏం చేసిండంటే, పాస్టర్కి మేము వ్యతిరేకం, సంఘంలో ఎవడన్నా రావచ్చు, మాకు సహకరించండి, ఆర్డర్ను ఫాలో కండి, ఈ ఆర్డర్ మా దగ్గర ఉంది, ఈ ఆర్డర్ను ఫాలో కట్టిండు.
కుమార్, నేను సెంటినరీ MB Church యొక్క ఆలయానికి కార్యదర్శిగా ఉన్నాను. ఈ యొక్క ఆ మందిరం యొక్క ప్రతిష్ట చాలా ఉన్నతమైనది. ఎన్నో మరి వారు విదేశీయులు, మిషనరీలు వారి యొక్క జీవితాన్ని మన కొరకు వారు ధారాళంగా మరి ఇక్కడ జీవితాన్ని సమర్పించుకొని అజ్ఞానులుగా ఉన్నటువంటి మన పూర్వీకులను జ్ఞానవంతులుగా చేసి, చైతన్యవంతులుగా చేసి ఈరోజు మరి ఎంతో ఆస్తిని సంపాదించి మన కొరకు సంపాదించి పెట్టిన ఆస్తి మీద ఎంతోమంది మరి గద్దలు రాబందు లాంటి వారు దాని మీద కన్నేసి కేవలము ఒక ఎన్నికలో తమ వ్యక్తులు మేము ఎన్నిక కాలేదు అన్న అక్కసు చేత న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఎన్నో శ్రమలకు సంఘాన్ని మొత్తం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఆ యొక్క శ్రమలు అనుభవించిండ్రు. ఆ రోజులల్లో మరి పోలీస్ సోదరులు ఎంతో మరి వారు మన పట్ల దురుసుగా ప్రవర్తించినప్పటికీ ఎలాంటి కేసులు మరి దుర్భరమైన కేసులు పెట్టకుండా వారికి కూడా దేవుడు మనసాక్షిని అనుగ్రహించి.
చరిత్ర కలిగినటువంటి సెంటినరీ ఎంబీ చర్చిని ఐఎంబి చర్చిగా మార్చాలని చాలామంది ప్రయత్నం చేసిండ్రు. అదేవిధంగా సెంటినరీ MB చర్చి కమిటీ కూడా ఇది తప్పు అని చెప్పి కూడా కేసు వేయడం జరిగింది. వాళ్ళు చేసుకున్నటువంటి ఐఎంబి అనేటువంటి చర్చిని వాళ్ళు అది కోర్టు తీర్పు ద్వారా వారికి మరి తప్పు, ఫేక్, మీరు ఐఎంబి చర్చి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా సెంటినరీ ఎంబీ చర్చిలో ఉన్నటువంటి ఈ కమిటీ కరెక్ట్ కమిటీ అని చెప్పి కోర్టు తీర్పు ఇవి సర్వ అధికారాలు ఇస్తూ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక ముందు ఈ యొక్క సెంటినరీ MB చర్చి కమిటీ వారే ఈ యొక్క సంఘంలో ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. 10:30 నుంచి 1:30 వరకు ఈ యొక్క ఆరాధన ఉంటుందని ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా మనవి చేస్తూ ముగిస్తా ఉంటాం.
నాయన తండ్రి, నూతన సంవత్సరంలో నూతన తీర్పు ఇచ్చిన విధానాన్ని బట్టి వందనాలు. మేము ఈ విధంగా నాయన తండ్రి సంఘముగా కూడి ఆలయంలో నాయన తండ్రి నీ నామాన్ని స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు.